గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. రంగా రంగా విఠలే జయ పాండురంగ విఠలే. రంగా రంగా విఠలే జయ పాండురంగ విఠలే. గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. పండరినాద హే పాండురంగ రంగా గోవింద విఠల. పండరినాద హే పాండురంగ రంగా గోవింద విఠల. సుకుమార సుందర విఠల విఠల శాంత స్వరూప విఠల. సుకుమార సుందర విఠల విఠల శాంత స్వరూప విఠల. గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. భక్తవత్సల విఠల విఠల పరమదయాళ విఠల. భక్తవత్సల విఠల విఠల పరమదయాళ విఠల. గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. జై జై విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ. జై జై విఠల పాండురంగ జయ హరి విఠల పాండురంగ. విఠల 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 జై బోల్, విఠల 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 జై బోల్. రామ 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 జై బోల్, రామ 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 జై బోల్. విఠల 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 జై బోల్, విఠల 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 జై బోల్. గోవింద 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 జై బోల్, గోవింద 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 జై బోల్. హరి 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 జై బోల్, హరి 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 జై బోల్. విఠల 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 జై బోల్, విఠల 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 జై బోల్. గోవింద విఠలే గోపాల విఠలే, గోవింద విఠలే గోపాల విఠలే. విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ. పండరినాథ పాండురంగ పండరినాథ పాండురంగ. గోవింద కృష్ణ విఠలే వేణుగోపాల కృష్ణ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే. రంగ రంగ విఠలే జయ పాండురంగ విఠలే, జయ పాండురంగ విఠలే, జయ పాండురంగ విఠలే.
ఆ నిధి నుండి పొందిన సొత్తంతా కూడా భాగవత తదీయారాధనకి ఖర్చు అయిపోతుంది. మళ్ళీ కొరత ఏర్పడుతుంది డబ్బు కోసం. 1008 మందికి రోజు సంవత్సర కాలం పాటు తదీయారాధన చేయటం అంటే మాటలు కాదు కదండి, శ్రమతో కూడుకున్న పని, ద్రవ్యంతో కూడుకున్న పని. ఎట్లా అని మళ్ళీ అనుకుంటాడు నీలుడు. అప్పుడు వాళ్ళ స్నేహితులు చెప్తారు, దొంగతనం చేద్దాం అంటారు. ఏమండి, ఇప్పుడు మనం ఒక ప్రతిజ్ఞ పూనాము, తదీయారాధన అనే గొప్ప సేవని పెట్టుకున్నాం. మరి ఇలాంటి పవిత్రమైన కార్యానికి దొంగతనం చేసి మనము సేవ చెయ్యవచ్చా అంటే చెయ్యవచ్చంట, తప్పు లేదట. దొంగతనం అనేది స్వప్రయోజనం కోసం మనం ఖర్చు పెడితే ఆ సొత్తుని తప్పు, కానీ ఇలాగా లోక కళ్యాణం కోసం ఒక భక్తులకి మనము తదీయారాధన చేయడం తప్పు కాదని మనకి పెద్దలు చెప్తున్నారు. ఎందుకు ఇక్కడ నీలుడు ఈ విధంగా స్నేహితులు చెప్పిన ఈ విషయాన్ని పాటించాడు అంటే ఆయన అధర్మంగా ఏమి చేయలే, భగవద్భక్తుల దగ్గర అస్సలు ముట్టుకోవాలా, ధర్మంగా సంపాదించిన వారి సొత్తు తీసుకోవాలా, అన్య మార్గంలో అక్రమంగా సంపాదించిన వారి యొక్క సంపాదన కొల్లగొట్టాడు. అంతేగాని ఇతరత్ర భగవంతుడి మీద అనురక్తి ఉండి ధర్మ మార్గంలో కార్యాచరణ చేస్తున్న వారి సొత్తు ఆయన రూపాయి కూడా ముట్టుకోవాలి. దీనికి ఒక కథ చెప్తారు. ఈ దొంగతనం చేస్తానికి ఒకనాడు ఈ నీలుడు సంపన్న కుటుంబంలోకి ప్రవేశించాడనమాట. ఒక సంపన్న కుటుంబంలోకి. ఆ ఇల్లాలు భోజనాలన్నీ అయిపోయిన తర్వాత పూర్వం బంగారు పాత్రలో భుజించేవారేమో, ఆ బంగారు పాత్రను ఆమె శుద్ధి చేస్తానికి పెరట్లోకి వచ్చింది. ఆమె చేతిలో ఉన్న బంగారు పాత్ర లాక్కొని నీలుడు పారిపోతున్న సమయంలో ఆ ఇల్లాలు ఓం అస్మద్ గురుభ్యో నమః అని ఆచార్యుని అనుసంధానం చేసుకుంది, వారి నామస్మరణ చేసుకుంది. అది విన్న వెంటనే నీలుడు ఆ పాత్రని ఆ పెరట్లో పడేసి తన ధారణ వెళ్ళిపోయాడు. అంటే ఆయన ఎంత ధర్మనిష్టగా ఉండి ఆయన ప్రతిజ్ఞ పూర్ణ సేవకి ఆ కార్యాచరణకి బద్ధుడై ఉన్నాడు మనకి ఇక్కడ తెలుస్తుంది దీన్ని బట్టి. ఇప్పుడు ఈ దొంగతనం అనేది చేయాలంటే మరికి వారికి సహాయంగా కొంతమంది ఉండాలిగా. ఆ సహాయంగా ఉన్న వారు నలుగురు. వారెవరెవరంటే వీరు కూడా చాలా విచిత్రమైన శక్తులు కలిగి ఉన్నవారు. నీర్మేల్ నడప్పాన్ అన్నారు. అంటే ఈ వ్యక్తి నీటి మీద నడిచే గొప్ప చాతుర్యం కలిగిన వాడట. రెండోవాడు నిజరులి తుంగవాన్ అంటే ఎదుట వ్యక్తి నీడలో, అంటే వ్యక్తే కావచ్చు ఏదైనా కావచ్చు, నీడలో ఒదిగి ఉండేవాడు. తాళు తూవాన్ అంటే తాళాలను తాళం చెవులతో తీయక్కల, ఆ తాళాలు ఓపెన్ అవ్వాలంటే వాడి నోటితోనే గాలి ఊది తాళాలు ఓపెన్ చేసేసేవాడు, అంత నైపుణ్యం కలవాడు. తోళా వజక్కన్ అంటే వీడు కనిపించడు, గాలిలో సంచరిస్తూ ఉంటాడనమాట. అలాంటి నైపుణ్యం కలిగిన వాడు. ఇలాంటి విశేషమైన శక్తులు ఉన్న నలుగురిని తనతో పాటు తీసుకొని ఈయన దొంగతనానికి బయలుదేరారనమాట. మరి ఇవన్నీ చెయ్యాలంటే వారికి ఒక వాహనం కావాలి కదా. అప్పుడు నీలన్ ఒక గుర్రాన్ని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ గుర్రం ఎంత విశేషమైందంటే, ఎంత నైపుణ్యం కలిగిందంటే అది గాలిలో ఎగరగలదు, నీటి మీద నడవగలదు. అంత దివ్యమైన నైపుణ్యం కలిగిన గొప్ప గుర్రం. దాని పేరు అడల్మా అంటారు. ఈ అడల్మా గుర్రం మీద నీలన్ అనేక ప్రదేశాలకి వెళ్ళి ఆ యొక్క వృత్తిని చక్కగా చేశాడని మనకి చెప్తారనమాట. దాంతోపాటు ఒక ఏనుగును కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధంగా రోజు భాగవత శేషత్వం పొందిన ప్రసాదాన్ని పుచ్చుకుంటూ భాగవతులకు సేవ చేసుకుంటూ అలాగ తన జీవితాన్ని సాగిస్తున్నాడు. భాగవత తదియారాధనకి ఎక్కడా ఆటంకం రాకుండా నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాడు. ఆ భాగవతుల ముఖ ఉల్లాసం కోసం ఆసుగా కవిత్వాలు రాస్తున్నాడు. ఆ కవిత్వాలు ఏంటంటే, ఆసు కవిత్వం, చిత్ర కవిత్వం, మధుర కవిత్వం, విస్తర కవిత్వం అని నాలుగు రకాల కవిత్వాలతో, నాలుగు రకాల కవితలతో అక్కడ వచ్చిన భాగవతులకి చక్కగా కవితలు చెప్తూ వాళ్ళని సంతోషపరుస్తూ వారికి ఆకలి తీరుస్తూ అనేక విధమైన సేవలు చేసుకున్నాడు భాగవతులకి. అందుకని ఈయనకి నాలుగు రకాలైన కవిత్వాలు చెప్తున్నారు కాబట్టి చతుష్కవి అని ఒక బిరుదిచ్చారు. వారు అంటారు భాగవతులు, భాగవతులకి సేవ చేసుకుంటున్నావు కదా నీలా, నువ్వు భగవంతుని సేవ కూడా చేసుకో, ఆ భగవంతుని కృప పొందయ్యా అంటారు. అంటే అప్పుడు వారు శ్రీరంగంలోని రంగనాథుడి యొక్క నేత్ర సౌందర్యం దర్శించిన వాళ్ళకి ఇంకా ఏం కావాలి అని చెప్పంటూ వారి యొక్క పెరియ అరుళ్ అంటే, అరుళ్ అంటే కృప, పెరియ అంటే గొప్ప, ఆయన యొక్క పెరియ అరుళ్ మనం పొందితే మనకి ఇంకంతైనా కావాల్సిందే అని చెప్పి భాగవతులు శ్రీరంగంలో వేయించిన శ్రీరంగనాథ్ యొక్క నేత్ర సౌందర్య వైభవాన్ని నీలుడికి చెప్తారనమాట. మరి ఇలా సాగిస్తుండగా ఈ భగవత తదియారాధన ద్రవ్యమంతా అయిపోతుంది, కొల్లగొట్టించిన ధనమంతా అయిపోతుంది. మరి ఎట్లా, మరి మళ్ళీ ఏ రోజుకు ఆ రోజు ఎదురు చూసుకునే డబ్బు కోసం. అప్పుడు అక్కడ వాళ్ళ స్నేహితులు అంటారు, వేద బాహ్యులు అంటే వేదం ఎందు నమ్మకం లేనివారు, అంటే వేదమే లేదని ఒక స్వరూపం ఉన్న వేద బాహ్యులు అనే ఒక తెగవారు ఒక బంగారపు విగ్రహాన్ని తయారు చేసి ఒక చోట భద్రపరిచారు. అది మనం కొల్లగొట్టామనుకో మనకి కావలసినంత సంపద దొరుకుతుంది, మన యొక్క ఈ సేవకి ఆటంకం కలగదని చెప్పి చెప్తారు. మరి అది అంత గొప్ప విగ్రహాన్ని కొల్లగొట్టడానికి ఈజీగా పెట్టేస్తారా? వాళ్ళు ఏం పెట్టరు కదా. అది తయారు చేసిన శిల్పి దాన్ని చాలా కట్టుదిట్టంతో భద్రపరుస్తారనమాట. అది తీసుకోవాలి, కొల్లగొట్టాలంటే దాంట్లో మెలకువలు తెలియాలి. తెలియాలంటే ఎలా? అది అంత ఈజీగా కాదు కదా. అప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఆ శిల్పితో స్నేహం చేసుకొని దాని యొక్క దారి అంటే దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా దొంగతనం చేయాలి అన్న మెలకువలన్నీ కూడా తెలుసుకొని ఆ విగ్రహాన్ని తీసుకొని వచ్చేస్తాడనమాట. అది తర్వాత కరిగించి దాన్ని మళ్ళీ ఆ ద్రవ్యాన్ని భాగవత తదియారాధనకి వాడతారు. అది కూడా చాలదు. తర్వాత ఒక సముద్రంలో వీరు ప్రయాణం చేస్తున్నప్పుడు దారిలో ఒక వక్కల వ్యాపారి దొరుకుతారు. ఆ వక్కల వ్యాపారి వద్ద కూడా వీరు స్నేహం చేసి అతనితో వ్యాపారంలో మెలకువలు తెలుసుకొని కొంత సొమ్ముని సంపాదిస్తారు. అది కూడా భాగవత తదియారాధనకే వాడతారు. ఇంకా కొంతకాలం ఉంది ఆ భాగవత తదియారాధన చేస్తానికి, సంవత్సర కాలం పాటు కదండి ప్రతిజ్ఞ బూరారు నీలన్. మరి అప్పుడు శ్రీరంగ మరి పరమాత్మ ఒక జీవుణ్ణి తన వైపు మరల్చుకోవాలంటే అంత గొప్ప సంకల్పం చేసుకున్న ఆ జీవుణ్ణి తన వైపు మరల్చుకోవాలి, తన దృష్టి వారి మీద అనుగ్రహం కలిగేలాగా చెయ్యాలంటే పరమాత్మకు సాధ్యం కాని అని ఉంటుందా? ఆయనే ఈ విషయంగా సూత్రధారి పాత్రధారి అయ్యి శ్రీరంగనాథుడే సాక్షాత్ రంగనాథుడు రంగనాచిమారులతో కూడి ఒక పెళ్లి బృందంగా దారి మధ్యన ప్రయాణం చేస్తారనమాట. అడవి గుండా. వీరేమో సొత్తు కావాలి, విశేషమైన తదయారాధన చేయాలి, వీళ్ళ సంకల్పం అంతే, ఇంకో సంకల్పం లేదు, మనసులో కూడా రాదు. ఆ విధంగా వారు ఆ దారి మధ్యలో కాపు కాచి చెట్ల మీద వేయించేస్తారు. అలాగా ఉన్న సమయంలో ఈ గాలిలో నడిచే దొంగ, అలాగా అదృశ్యమానంగా ఇంత వికృత అదే విచిత్రమైన చేష్టలు చేసే వాళ్ళు ఉన్నారు కదా, దూరంగా అక్కడో వాళ్ళు గమనిస్తారు. నీలా వాళ్ళు పెళ్లి బృందం వారు వస్తున్నారు, మనకి ఇంకా ఇబ్బంది ఉండదు, కావాల్సినంత దోచుకోవచ్చు అని అంటాడనమాట. అప్పుడు నీలుడు వారి బృందం అంతా కలిసి వారి దగ్గర ఉన్న సొత్తంతా కొల్లగొట్టి ఒక మూట కట్టి పెడతారు. అంతా అయిపోతుంది. తర్వాత నకసిక పర్యంతరం చూస్తాడనమాట నీలుడు, ఇంకా ఏమైనా ఉందా వాళ్ళ దగ్గర మనం తీసుకోవాల్సిందని. అప్పుడు ఆ పెళ్లి కుమారుడి యొక్క పాదం యొక్క వేలికి ఒక చుట్ట ఉంటుందన్నమాట. ఆ చుట్ట కూడా లాగేద్దాం అనుకుంటాడు. తీసుకుంది చాలదా, ఇంకా ఏంటయ్యా అని అంటే, మరి ఈ చుట్ట ఉంది కదా, ఈ చుట్ట తీసుకోకుంటే నాకు ఒకరోజు తదియారాధనకి కావాల్సిన విస్తరాకులు ఖర్చు మిగులుతుందని చెప్పి అంటాడు నీలుడు. ఓ అలాగా, సరే మీరే తీసేయమని అంటాడు నీలుడు. నేనెందుకు తీస్తాను, అంతా నువ్వే ఉల్చుకున్నావు కదా, నువ్వే తీసుకో అని అంటారు. అప్పుడు పరమాత్మ పెండ్లి కుమారుడు రూపంగా వచ్చిన ఆయన అప్పుడు చేత్తో తీస్తాడు, రాదు, నోటితో లాగుతాడనమాట. ఆ నోటితో లాగినప్పుడు ఆ పాదం ఎవరిదండి? బ్రహ్మ కడిగిన పాదం కదా. మరి విశ్వవ్యాప్తమైన ఆ తిరు పాదము యొక్క స్పర్శ వారి నోటికి తగలంగానే ఒక అమృతధార, అంటే తిరునారాయణ అష్టాక్షరి మంత్రం అనేది వారి ద్వారా పొందారు. అంతటి అదృష్టం, అంతటి భాగ్యం సాక్షాత్ శ్రీమన్నారాయణే వారికి అనుగ్రహించారన్నమాట. ఆళ్వార్లందరిలోకి తిరుమంగై ఆళ్వార్లకే ఈ విధమైన గొప్ప భాగ్యం పొందారు. సాక్షాత్ శ్రీమన్నారాయణే వారికి మంత్రం ఉపదేశం చేశారు. తిరునారాయణ అష్టాక్షరి మంత్రం అని మనకి ఈ విధంగా శాస్త్రం తెలుపుతుంది. మరి ఇలాగా ప్రయాణం సాగుతుంది. అలాగ సాగుతున్నప్పుడు ఫస్ట్ కుముదవల్లి మీద ఉన్న అనురక్తితో ఈ కార్యం పూనుకున్నాడు. తర్వాత దీనిలో ప్రవేశించంగా ఆ కుముదవల్లి మీద అనురక్తి లేదు. కేవలం ఆయన అదంటే అదేమంటారు, ఆయన సంకల్పం చేసుకున్న ఈ యొక్క వృత్తిలోనే ఆయనకి ఒక సాధన అనేది జరుగుతూ ఆ యొక్క భాగవత తదయారాధనే చేసుకోవాలని ఒక దృఢ సంకల్పంతో పూనుకున్నారు కదా. అలాగా గొప్ప నిష్ట కలిగి ఉండి ఈ విధమైన కార్య ఆచరణ చేస్తున్నారు.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక భగవత్ తదియారాధన అంటే భాగవత తదియారాధన చేసుకోవాలి అంటే ఈ విధంగా పరమాత్మనే పెండ్లి కుమారుడు పెళ్లి కూతురుగా వచ్చి ఆ నీలన్ అనే ఈ తిరుమంగై ఆళ్వార్లు దారి మధ్యలో కాపు కాచి చెట్ల పొదల నుంచి ఏ విధంగా దోపిడీ చేసుకొని ఆ సొత్తును పొందారో అదే ఈ రోజున దివ్యదేశాలన్నింటిలో కూడా దారి తోపు ఉత్సవం అని పెరుమాళ్ళకి వేంచేసిన దివ్యదేశాల్లో వైభవంగా చేస్తారన్నమాట. ఈ ఉత్సవం ఇంత వైభవంగా జరగడానికి ఆళ్వార్ల యొక్క గొప్పతనం అంతా కూడా మనము తెలుసుకుంటున్నాము. ఈ భాగవత తదియారాధన వల్ల ఆయన ఎంత గొప్ప విశేషమైన మంగళ ఆశాసనాలు భాగవతుల వద్ద పొందారో మనము విన్నాం కదా. అంటే మనం చేసే ఏ పనైనా సరే ఆ ఫలం పొందిన వారి నుండి మనకి ఎంత విశేషమైన ఫలితం వస్తుంది అనేది వారి యొక్క మంగళ ఆశాసనాలు మనకి చెప్తున్నాయి. వర్ధతాం అభివర్ధతాం అని కొందరు, అన్నదాత సుఖీభవ అని కొందరు, ఇలాగా అందరూ రకరకాలుగా వారి యొక్క మంగళ ఆశాసనాలు నీలుడికి అందించారు. తర్వాత వారు శ్రీరంగపట్నం చేరుకున్నారు. శ్రీరంగపట్నంలో తర్వాత వారి చివరి దశ అంతా కూడా గడిపి వారు దోచుకున్న సొమ్మంతా కూడా శ్రీరంగం యొక్క ప్రాకారాలు, శ్రీరంగం యొక్క అంటే ఆ అంటే ఆ శ్రీరంగం యొక్క కోవెల గోపురాలు అవన్నీ కూడా నిర్మించి ఆ యొక్క శ్రీరంగం యొక్క వైభవానికి అభివృద్ధి చెందేలాగా అనేక కట్టడాలు నిర్మించారు ఎంతో వ్యయప్రయాసాలతోటి. వీరి యొక్క ప్రబంధాలు అవన్నీ కూడా పరమాత్మని సేవిస్తూ విశేషంగా కీర్తించారన్నమాట. రంగనాథుడి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత వారు పెరియ తిరుముజి, తిరుకుడందాండకం, తిరునెడుందాండకం, తిరువుజు కూతురికై, సిరియ తిరుమడల్, పెరియ తిరుమడల్ అని 6 ప్రబంధాల్ని అసువుగా పరమాత్మ యొక్క దర్శనమైన వెంటనే అలాగా అనుగ్రహించారు. అది ఆ పాశ్రాల్ని సేవించారనమాట. ఆ విధంగా 6 ప్రబంధాల్ని అసువుగా వారి నోటి నుంచి ఒక బాణ పరంపరగా సేవించారు అని చెప్తూ వీరు సారంగం అంశతో జన్మించారని మళ్ళీ మనకి విశేషంగా చెప్తున్నారన్నమాట. వీరి యొక్క ప్రబంధాలు ఎవరైతే సేవిస్తారో వాడికి కలి యొక్క ప్రభావం అంటదు అని చెప్తూ తిరుమంగై ఆళ్వార్ల యొక్క తిరునక్షత్రం నుండి కూరత్తాళ్వాన్ యొక్క తిరునక్షత్రం వచ్చే వరకు ఆ మధ్యకాలంలో ప్రబంధాలు సేవించరు, అనధ్యయ కాలం అని చెప్తారనమాట. అంటే తిరుక్కార్తి అంటారు. ఈ విధంగా తిరుమంగై ఆళ్వార్ యొక్క గొప్ప ఆళ్వార్ యొక్క వైభవాన్ని, ఈ సందర్భంగా దారితోపు ఉత్సవం యొక్క వైభవాన్ని, ఆళ్వార్ యొక్క వైభవాన్ని, భాగవత తదియారాధన వైభవాన్ని, భగవత్ యొక్క కైంకర్యాన్ని, ఈ విధంగా అన్నీ ముచ్చటించుకునే విషయ వైభవాన్ని దాసరాలకి పరమాత్మ ఈ విధంగా అనుగ్రహించాడో ఏమో తెలియదు. మీ అందరితో ముచ్చటించుకునే ఒక భాగ్యాన్ని దాసరాలు కలిగించినందుకు ఎన్నో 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 కృతజ్ఞతలు తెలుపుతూ అడియన్ పద్మావతి రామానుజదాసి శ్రీకాకొల్లి. జై శ్రీమన్నారాయణ.